ఈ వృషభ రాశికి ఆదాయం 2, వ్యయం 4, రాజపూజ్యం 7, అవమానం 3. ఏదేమైనప్పటికీ ఈ రాశి వారికి అష్టమ లాభాధిపతి ధన సంపత్తి కలిగి ఉంటాడు. కుటుంబానికి కారకుడైనటువంటి గురుడు జన్మంలో కలిసి ఉన్నందువలన సప్తమంలో శని రాజ్యస్థానంలో ఉండటం చేత ఈ గ్రహ సముదాయ బలం చేత జీవితంలో ఎంతవరకైతే ఎదగాలనుకుంటారో అంతకాలం కూడాను వీళ్ళు చక్కగా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఉన్నతమైనటువంటి స్థితిగతులు సాధిస్తారు. సంసార జీవితంలో ఆనందం కలుగుతుంది. ఉత్సాహ ప్రోత్సాహాలు, మనోనిశ్చిత కార్యక్రమాలు ఇవన్నీ కూడా నెరవేరటం జరుగుతుంది. స్థిరాస్తి వృద్ధి చేయటం, భూగృహ జీవిత ఆనందం, పదవులు బహుమానాలు పొందటం, అధికారుల యొక్క అనుగ్రహం సాధించటం, స్త్రీ మూలక ధనలాభం కూడా కలుగుతుంది. విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు వృషభ రాశి వారు. ఇతరుల వల్ల మోసపోకుండా కొద్దిగా జాగ్రత్త పడాలండి ఈ రాశి వాళ్ళు. కొద్దిగా విదేశీ ప్రయాణాలు ఉన్న వారికి అనుకూలత త్వరగా లభ్యపడుతుంది. ఎవరైనా సరే డబ్బులు అవసరమైనప్పుడు ఇంటికి వచ్చి మీకేదో డబ్బులు అవసరం అనుకుంటానండి, నాకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు, ఏం పర్వాలేదు ఇదిగో ఉంచండి అని ఒక 5 లక్షలు ఇచ్చి మీరు సాయంత్రానికి ఒక 10 లక్షలు తీసుకురండి, అక్కడ మాట్లాడుకుందాం, ఒక 5 కోట్లు ఇప్పిస్తాను అని చెప్పేసి చెప్పి, అలా చెప్పేటప్పటికి 5 లక్షలు ఈమె ఎందుకు ఇచ్చింది, ఫ్రీగా ఇచ్చింది కదా అని చెప్పేసి మనం ఆనందంగా తీసుకుంటాం. ఆశ అటువంటిది. తర్వాత ఆమె వచ్చి 10 లక్షలు తీసుకుని రండి అక్కడ ఉంటాను అని చెప్పేసి చెబుతుంది. మనం ఆశతో వెళ్తాం, 10కి కోటి రూపాయలు ఇప్పిస్తాను అంది కదా అని చెప్పేసి. తీరా ఆ 10 లక్షలు కూడా తీసుకొని ఆయన ఇప్పుడు రావట్లేదండి, రేపు వస్తున్నాడు, ఎల్లుండి వస్తున్నాడని మోసం చెప్పి జంపు జిలాని అవుతుంది. ఇట్లా జరగడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి. అందుచేత కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంటే నమ్మక ద్రోహాలు జరుగుతాయి ఆశ పెట్టి. అట్లాగే లిల్లీ పుట్స్ వచ్చినాయి మా దగ్గరికి, ఎక్కడో డబ్బులు ఉంటే వర్షం వచ్చి కురుస్తాయి మీ ఇంట్లో, తీసుకోండి కావాలంటే ప్రయత్నం చేస్తాం అని చెప్పేసి ఆ లిల్లీ పుట్స్ బొమ్మలు చూపిస్తారు యూట్యూబ్లో అనమాట. మొన్న ఈ మధ్య చేసాం, అక్కడి నుంచి కొన్ని వేల కోట్లు వచ్చి పడ్డాయి, ఇటు నుంచి అటు పడ్డాయని అన్నీ అబద్ధాలే. ఇట్లాంటివి నమ్మి మోసపోతున్నారు ప్రస్తుత నాగరిక ప్రపంచంలో. వీటి జోలికి మాత్రం వెళ్ళకండి, జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ సంవత్సరం ఉద్యోగులకు యోగవంతమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళు కూడాను మంచి యోగవంతమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంటుంది. పదవీ యోగ ప్రాప్తి లభ్యపడుతుంది. ప్రజల్లోనూ అధిష్టాన వర్గంలో కూడాను గౌరవం పొందుతారు. ఎన్నికల్లో విజయాన్ని సాధిస్తారు. ఏ పార్టీ వారైనా సరే వృషభ రాశికి చెందిన వాళ్ళు కనుక ఉంటే ఆనందంగా ఇవాళే స్వీట్లు పంచుకోవచ్చు. ఎందుకంటే విజయ సిద్ధి రస్తు.
వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కళాకారులకు చాలా బాగుందండి. ఏమైనా టీవీ రంగంలో ఉండేటువంటి వృషభ రాశి వాళ్ళు ఏదైనా ఆర్ట్ ఫిల్మ్ కనుక తీసేటైతే బాగా కలిసి వస్తుంది. అన్ని రకాల వ్యాపారాలు బాగుంటాయి. హోల్సేల్ రిటైల్ వర్క్ కూడాను చాలా బాగుంటుంది. శని వల్ల రెండవ పంట బాగా పండుతుంది రైతన్నలకు. పౌల్ట్రీ ఫారం వారికి చాలా మెరుగు. గురు జపాలు చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది. వీళ్ళు మాత్రం కోటప్పకొండ దక్షిణామూర్తి స్వామి వారిని దర్శించడం సర్వవిధ శ్రేయోదాయకం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని. వీళ్ళు ధరించాల్సిన ఉంగరం మాత్రం కనకపుష్యరాగం. చూపుడు వేలికి మాత్రమే పెట్టుకోవాలి కనకపుష్యరాగం. ఇష్టం వచ్చినట్టు ఉంగర వేలికి పెడతానంటే కుదరదు. బంగారంలోనే పెట్టుకోవాలి, వెండిలో పెట్టుకోకూడదు. కనక పుష్యరాగం, కనక అనే పేరు దానికే ఉంది కాబట్టి చాలామంది తెలియక అయ్యా కనక పుష్యరాగం పెట్టాను నాకేం కలిసి రాలేదంటారు. అది బంగారంలో చేయించుకోవాలి, అంతేగాని వెండిలో చేయించుకోకూడదు. ఉంగరాలు గింగిరాలు తిప్పుతాయి, తస్మాత్ జాగ్రత్త. ఇష్టం వచ్చినట్టు ఉంగరాలు మాత్రం పెట్టద్దు. నాబోటి వాడిని సంప్రదించండి. మీకు కావాలంటే సలహా ఇస్తాను, ఉంగరాలు కావాలన్నా ఇస్తాను.